లేదు. ఇది ఎంత? Six hundred.
ఇది ఫోర్ సెవెంటీ ఫైవ్.
రస్తా
ఐదుగురు లబ్ధిదారులే.
ఇప్పుడు
ఒక్క నిమిషం, एक मिनट, साहब को पूछ के फोन करो, साहब को पूछ के फोन करो आपको। ओके।
పరిశీలిస్తున్నట్టు.
सर गंगा बुलाना इधर। ओके।
ఆరు ఆరు రూపాయలు.
మొన్న మనం వచ్చినప్పుడు గల్లీలో పోయి చూసినాం కదా, అది కొంచెం ఒక నాలుగు ఫీట్లు ఎక్స్ట్రా చేసినారు స్లాబ్.
ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇప్పుడు ఈ ఏరియాలో నాలుగు ఇండ్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా లబ్ధిదారులు ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తారు. అదేవిధంగా ఏదైతే వీళ్ళు మార్కౌట్ చేసినాక ఇమీడియట్లీ డబ్బులు కూడా ఒక ఫిఫ్టీన్ డేస్ లోపల, పదిహేను రోజుల లోపల ఎవ్రీ మండే పడడం జరుగుతుంది లక్ష రూపాయలు. దాని తర్వాత గోడలు వేసినాక లక్ష, స్లాబ్ వేస్తే రెండు లక్షలు, ఫైనల్గా వన్ లాక్ ఇచ్చే కార్యక్రమాన్ని ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ ఈ డబ్బులు పడడం జరుగుతుంది. నిరుపేదైనట్టు జాగా ఉన్న ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఇవాళ లబ్ధిదారుల దగ్గరికి రావడం జరిగింది. వీళ్ళందరికీ కూడా లక్ష రూపాయలు ఏదైతే మొన్ననే టూ డేస్ కింద త్రీ ఫోర్ డేస్ కింద పడడం జరిగింది. కాబట్టి వాళ్ళను కలుద్దామని ఇక్కడికి రావడం జరిగింది. దీన్ని అవినీతి రహితంగా ఏదైతే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక యాప్ ద్వారా ఈ కార్యక్రమం తీసుకొని డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లోనే డబ్బులు పడే విధంగా ప్రభుత్వం తీసుకుంది. కాబట్టి ఎలాంటి అవినీతి జరగకుండా అమ్మ వీళ్ళు కూడా ఎవరికి కూడా డబ్బులు ఇవ్వద్దు. ఎందుకంటే ఇది మీకు మీకు చెందాల్సిన డబ్బు. ఎందుకంటే ఇల్లు లేని నిరుపేదలకు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం పేదవాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ లబ్ధిదారులు కూడా ఎవ్వరు కూడా మీరు ఏదైనా రత్నాకర్రావు గారి నెంబర్ మేము పెట్టడం జరిగింది, అవినీతి జరగద్దు అన్న ఉద్దేశంతో వారి number nine double four zero one five two nine two నైన్కు చేయాలి. మీరు ఎలాంటి అవినీతి జరగద్దు మా నియోజకవర్గంలో. అధికారులు కూడా ఒకవేళ మీకు డబ్బులు కావాల్స్తే మా నియోజకవర్గంలో ఉండద్దు. రేపు మేము ఏసీబీ రేడ్ అయినా ఏదైనా మీ కుటుంబ సభ్యులు బాధపడే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎలాంటి అవకతవకలు జరగాయి మా నియోజకవర్గంలో అని చెప్పడం జరుగుతుంది. ఇది ఒక ముఖ్య ఉద్దేశంగా ఇక్కడ వీళ్ళ లబ్ధిదారుని కలిసి చెప్పిపోదామని మనం ఈ కోరుట్లపట్నంలో ఇక్కడ రావడం జరిగింది.